అవకాశం ఇస్తాడు దేవుడు. ఎవరికైతే దేవుడు అవకాశం ఇస్తాడో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ అవకాశాన్ని ఏదైతే ఉద్దేశంతో ఉందో ఆ ఉద్దేశాన్ని సక్రమంగా అమలు చేస్తే అటువంటి వాళ్ళే నాయకులు అవుతారనడానికి మన నాయకుడు ఎర్రన్నాయుడు గారు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎర్రన్నాయుడు గారు మేము రాజుల కుటుంబంలో పుట్టలేదు, ధనవంతులం కాదు, మా పూర్వీకులు ఏదో రాజకీయ ఉద్దండులు కాదు, ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో, ఉపాధ్యాయుడి కుటుంబంలో ఒక సామాన్య వ్యక్తిగా పుట్టినటువంటి ఎర్రన్నాయుడు గారిని విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ఆ రోజు చదువుకున్నటువంటి యువకుడు, ఆ రోజు లాయర్గా వృత్తి వ్యవహరిస్తున్నటువంటి ఎర్రన్నాయుడు గారికి ఒక్క అవకాశం ఎనభై రెండులో ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముప్పై సంవత్సరాలు రాజకీయ చరిత్రలో నిలిచినటువంటి ఒక కలిక తురాయి మన నాయకుడు ఎర్రన్నాయుడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎర్రన్నాయుడు గారు ఏదో నాకు అన్నదమ్ముడిగా చెప్పడం కాదు, ఎర్రన్నాయుడు గారి గురించి పొగడాలని కాదు, ఎర్రన్నాయుడు గారు లాంటి నాయకుణ్ణి నా జీవితంలో ఎంతవరకు ఎప్పుడు చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడలేమని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదో ఒక గ్రామానికో ఒక వ్యక్తికో ఒక ప్రాంతానికి కాదు, ఒకసారి ఎర్రన్నాయుడు గారిని ఎవరైనా కలిస్తే జీవితాంతం గుర్తు పెట్టుకున్నటువంటి వ్యక్తి మన ఎర్రన్నాయుడు గారని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయన ఆలోచన ఒక్కటే, ఎన్టీ రామారావు గారు అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్యేగా వచ్చాం, ఎంపీగా వచ్చాం, కేంద్ర మంత్రిగా పనిచేశాం. ఎప్పుడు కూడా ప్రజలకి సేవ చేయాలి, ప్రజల హృదయాల్లో నిలబడాలి. ప్రజలకి సేవ చేయలేనటువంటి శక్తి లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకోవాలి తప్ప ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి మోసం చెయ్యకూడదని ఒక విధానంతో పనిచేసినటువంటి వ్యక్తి ఎర్రన్నాయుడు గారని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయన రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీకి ఒక ధైర్యాన్ని ఇచ్చింది. ఆయన రాజకీయ జీవితం మన నాయకుడు chandrababu naiduకి కుడి భుజంగా పనిచేసి ఎవరు కూడా పదవులుంటే ముందుకు వస్తారు, పదవులు లేకపోతే పట్టించుకోరు. అధికారం ఉంటే వస్తారు, అధికారం లేకపోతే పట్టించుకోరు. ఎర్రన్నాయుడు గారు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పదవులు వచ్చినా రాకపోయినా నిరంతరం chandrababu naiduకి కుడి భుజంగా పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆ రోజు నేను ఈ విషయం చెప్పాలి. ఇరవై ఐదు సంవత్సరాలు ఏడు రోజులకి హరిచంద్రపురంకి శాసనసభ్యుడిగా అయ్యాను. ఆ రోజు యువకుడిగా ఉన్నాను. ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలంటే భయపడ్డాడు. కోపం, ఆవేశం, ప్రజా జీవితంలో ఇటువంటి వ్యక్తి ఉంటే నాకు చెడ్డ పేరు వస్తుందో ఏమని భయపడి భయపడి నాకు ఆ రోజు హరిశ్చంద్రపురానికి టికెట్ ఇచ్చాడు. ఇరవై ఐదు సంవత్సరాల అర్హత ఉండాలి. నేను ఏడు రోజులు ఎక్కువ ఆ రోజు నామినేషన్ వేసేసరికి, ఆ రోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు ఆరు సార్లు పోటీ చేశాను, ఐదు సార్లు గెలిచాను. ఎర్రన్నాయుడు అంత కాకపోయినా ఆయన స్థాయిలో ప్రతి ఒక్కరి హృదయాలలో కూడా ఈ రోజు నేను గాని రామ్మోహన్ నాయుడు గాని నిలబడ్డామంటే ఎర్రన్నాయుడు గారు చెక్కినటువంటి శిల్పాలుగా మేము తయారయ్యాం. రాజకీయాల్లో ఉండాలంటే ప్రజా జీవితంలో ఉండాలి. రాజకీయాల్లో ఉండాలంటే ఎక్కడ కూడా అవినీతి చేయకూడదు. ఎవరైనా వస్తే అవకాశం ఉంటే ఒక కప్పుడు టీ ఇవ్వు, లేకపోతే మాని. కానీ ఏ ఒక్కరి దగ్గర ఒక్క పైసా తీసుకొని ఏ ఒక్కరికి మోసం చేసినా ఆ రోజే రాజకీయంగా పతనావస్థ ప్రారంభమవుతుందని చెప్పి చెప్పి మమ్మల్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఎర్రన్నాయుడు గారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఎక్కడ మాకు పేరు వచ్చినా లేకపోయినా ఎర్రన్నాయుడు గారికి తప్పు పేరు లేకుండా అవకాశం ఉన్నంత వరకు మేము పనిచేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక అదృష్టం, ఎర్రన్నాయుడు గారు బతుకున్నంత వరకు మన నాయకుడు chandrababu naiduకి కుడి భుజంగా ఎర్రన్నాయుడు పనిచేశాడు. మళ్ళీ భగవంతుడు ఎర్రన్నాయుడు ఆశీస్సులతో అదే స్థానాన్ని నాకు దక్కడం, ఈ రోజు chandrababu naidu గారికి కుడి భుజంగా పనిచేయడం. రాజకీయాల్లో మనం చూశాం, నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి తెలుగుదేశం ప్రయాణంలో కష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం, అధికారాన్ని అనుభవించాం. కానీ మొట్టమొదటిసారి ఒక రాక్షసుడు, అంతకంటే పెద్ద పదం ఉంటే అది కూడా మనం చెప్పొచ్చు. ఒక దుర్మార్గుడు, ఒక దౌర్భాగ్యుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే ప్రజల హృదయాలని పనులు చేసి సంపాదించాలి, కార్యక్రమాలు చేసి అభిమానాన్ని పొందాలి. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక్క విధానంతో పనిచేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వైసీపీ పార్టీయే ఉండాలి, ఈ రాష్ట్రానికి నేనే ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని మదమెక్కి గర్వపడి ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన ప్రారంభించాడు. మనము బాధలు పడ్డాం, మనము ఇబ్బందులు పడ్డాం, ఎన్నో నిద్ర లేనటువంటి రాత్రులు మనం గడిపాం. అయినా సరే నిలబడ్డాం కాబట్టి, కష్టాలు అనుభవించాం కాబట్టి, తెలుగుదేశం పార్టీ ఉంటుందా ఉండదని భయపడినటువంటి పరిస్థితి నుంచి రేపెప్పుడు ఎన్నిక జరిగినా నూట అరవై స్థానాలతో తెలుగుదేశం పార్టీ, జనసేన, కొత్తగా కలిసినటువంటి బీజేపీ కలిసి ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపడుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో వైసీపీ కుక్కలు జగన్మోహన్ రెడ్డి పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు. chandrababu naidu గారు ఒక్కడు పోటీ చేయలేడు, ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నాడని. జగన్మోహన్ రెడ్డి ఈ దేశంలో రాష్ట్రంలో పొత్తులు కొత్త. రాజకీయ పార్టీలంటే ఎన్నికల్లో పొత్తులు పెట్టుకుంటాయి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీ తండ్రి నీ తండ్రి రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏదైతే ఆ రోజు టిఆర్ఎస్ ఉందో వాళ్ళతో ఎందుకు పొందు పెట్టుకున్నాడు? ఆ రోజు కమ్యూనిస్టులు ఉన్నాయో వాళ్ళతో ఎందుకు పొందు పెట్టుకున్నాడు? ఈ విషయానికి ఆన్సర్ చేయమని చెప్పి కోరుతున్నాను. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుందంటే అధికారం గురించి కాదు. తెలుగుదేశం పార్టీ పొత్తు ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం. ఐదు కోట్ల మంది ప్రజలు ఈ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం అధికారంలో ఉంటే కొన్ని ప్రాంతాలు బాధపడతాయి, కొన్ని వర్గాలు బాధపడతాయి. కానీ ఫస్ట్ టైం ఐదు కోట్ల మంది ప్రజలు ఈ రాష్ట్రంలో బాధపడుతున్నారు. ఐదు కోట్ల మంది ప్రజలు ఎప్పుడు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని వదులుతుందని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఒక రాజకీయ పార్టీగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి నాయకుడిగా ప్రజలకు ఆలోచనకి అనుగుణంగా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి పొత్తు పెట్టుకున్నాం. అది కూడా అక్రమంగా మన నాయకుడిని అరెస్ట్ చేశారు. యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు. జైల్లో ఉండేటప్పుడు జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారు కష్టాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి, కష్టాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నేను మీకు అండగా ఉన్నాను. రేపు రాష్ట్రంలో ఈ దుర్మార్గుణ్ణి బంగాళాఖాతంలో కలపాలి. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడిన ఓటు చీలిపోకూడదని ఐదు కోట్ల మంది ప్రజలు ఆశయాలకు అనుగుణంగా పొత్తు పెట్టుకున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. నిన్న లేదు మొన్న ఈ రోజు ఎన్డీఏ మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, chandrababu naidu గారు రండి కలిసి పనిచేద్దామని చెప్తే ఢిల్లీ వెళ్ళాం. నిన్న ఒక మీటింగ్ అయింది, మొన్న ఒక మీటింగ్ అయింది. ఆ మీటింగ్ లో ఏ నిర్ణయం తీసుకున్నారో మూడు పార్టీలు కలిసి ఒక అరగంటలో గంటలో పత్రికా ప్రకటన విడుదల చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాన్ని కూడా వైసీపీ నాయకులు క్రిమినల్ విజయసాయి రెడ్డి అంటాడు, ఒక కుర్చీకి మూడు కాళ్ళుంటే కుర్చీ కూలిపోతుందని చెప్పి ఎగతాళి చేస్తున్నాడు. విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులారా, నువ్వు చెప్పినట్టుగా కుర్చీకి మూడు కాళ్ళే, ఒకటి తెలుగుదేశం, ఒకటి జనసేన, ఒకటి బీజేపీ, నాలుగో కాలు నాలుగో కాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కుర్చీ నీ కుర్చీని మడతపెట్టి ఎక్కడ పెడుతుందో ఒక్కసారి నీకు ఆలోచన చేసుకోమని చెప్పుకుంటున్నాను. ఈ రోజు వైసీపీ పతనం ఖాయమైపోయింది. వైసీపీలో తెలుగుదేశంలో టిక్కెట్లకి క్యూ కడుతున్నారు. వైసీపీలో రండి రండి టిక్కెట్లున్నాయంటే నీకు దండం, నీ టిక్కెట్కి దండమని బయటికి పారిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ప్రజలు వైసీపీ పార్టీ అన్నా జగన్మోహన్ రెడ్డి అన్నా అసహించుకుంటున్నారు కాబట్టి ఆ పార్టీలో పోటీ చేసే కంటే ఒక సామాన్య పౌరుడిగా మిగిలిపోతే గౌరవం దక్కుతుందని అందరూ భావించి పోటీ చేయడం లేదని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. వాలంటరీ వ్యవస్థ పెట్టుకున్నారు. వాలంటీర్లందరికీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. మీకు అండగా ఉంటాం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, ఇంకా మంచి జీతాలు ఇచ్చి మీకు నిలదొక్కునే ప్రయత్నం చేస్తాం. కానీ మీరు ప్రజల డబ్బు తీసుకుంటున్నారు. ప్రజలకి సేవకులుగా మీరు ఉండాలి. కానీ వైసీపీ వాళ్ళకి ఊడిగం చేస్తే ఖబర్దారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ప్రజలకి సేవకులుగా ఉండండి. వైసీపీ వాళ్ళకి కానీ వాళ్ళ నాయకులకు కానీ తెలిసి ఎక్కడికో వెళ్ళి మీరు జగన్ ఓటేయకపోతే మీకు పథకాలు రావని అటువంటి ప్రచారం చేస్తే ఒక వీడియో తీసి పై మాకు పంపండి, క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తాం. మీ భవిష్యత్తు నాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. మీకు ఐదు వేలు ఇస్తున్నారు. మీరు తప్పుడు పనులు చేస్తే, మీ మీద కేసులు పెడితే ఆ కేసుల వల్ల భవిష్యత్తులో మీకు ఉద్యోగాలు రావు, మీ భవిష్యత్తులో అంధకారం అవుతుంది. అందుకే సోదరులైనటువంటి సోదరీమణులైనటువంటి వాలంటీర్లకి మీ డ్యూటీ మీరు చేయండి. మీరు ప్రజల డబ్బుతో జీతం తీసుకుంటున్నారు, వైసీపీ వాళ్ళకి ఊడిగం చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త నాటకానికి తెరలేపాడు. chandrababu naidu ముఖ్యమంత్రి అయితే సంక్షేమ పథకాలు అందవట, ఇంటింటికి తారట. ఏం జగన్మోహన్ రెడ్డి, సంక్షేమ పథకాల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పి తెలియజేస్తున్నాను. సంక్షేమ పథకాలకి పేటెంట్ హక్కు తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు పింఛన్లు, ఈరోజు సంక్షేమ పథకాలు ఈ రోజు ఏ రకంగా మీ ఇంటికి వస్తున్నాయో అంతకంటే అరగంట ముందే ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మీరు నిబంధనలు పెట్టి పథకాలు అందకుండా మీరు దొంగ వేషాలు వేస్తున్నారు. నాకే పెన్షన్ వస్తే ఒక నెల నా బంధువుల ఇంటికి వెళ్తే నా పెన్షన్ ఆ నెల ఇవ్వకుండా తప్పించేస్తున్నారు. పెన్షన్ దారులారా, మీ అందరికీ మాటిస్తున్నాం, పెన్షన్ కానీ రేషన్ కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నెల మీరు తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో మూడు నెలల డబ్బులు కలిసి ఒక నెలది, రెండు నెలది, మూడు నెలది మీ ఇంటికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. పాపం పేదవాళ్ళు ఎక్కడో కష్టపడి పనికెళ్తారు. నెల వచ్చేసరికి ఈ రెండు వేల పెన్షన్ గురించి మళ్ళీ ఇక్కడికి వచ్చి పంపేస్తే ఆ ఇచ్చిన రెండు వేలు ఆ ఖర్చులకే సరిపోతుంది. అందుకే రేపు రేషన్ గాని అదేవిధంగా పింఛను గాని మూడు మాసాలు ఒక అర్హత ఉంచి మీకు అందించే బాధ్యత తీసుకుంటాం. ఈరోజు పెన్షన్లు మన ఏరియాలో మంచి పేరుంది ఆధార్ కార్డులు మార్చడంలో. అది నేను తప్పు పట్టడం లేదు. పేదవాడికి బతకడానికి డబ్బు కావాలి. అరవై సంవత్సరాలకి రెండో మూడో సంవత్సరాలు తక్కువ అయితే ఆధార్ కార్డు మార్చి పెన్షన్లు పొందుతున్నారు. మీకు ఆ సమస్య లేదు. బలహీన వర్గాలకి యాభై సంవత్సరాలకే పింఛనిచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. యాభై సంవత్సరాలకే ఇది బలహీన వర్గాలకి ఒక ఆస్తి. నెల వచ్చేసరికి యాభై సంవత్సరాలకి పింఛను ఇస్తాం. పింఛను కూడా మూడు వేలు కాదు నాలుగు వేల రూపాయలు అని చెప్పి మీకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయం. నేను ముఖ్యమంత్రి అయితే మూడు వేలు ఇస్తానన్నాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అడుక్కున్నోడికి ఇచ్చినట్టుగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మూడు వేల రూపాయలు అని చెప్పాడు. అదే రెండు వేల పంతొమ్మిదిలో chandrababu naidu ముఖ్యమంత్రి అయితే ఆ రోజే మూడు వేలు ఇస్తే ఒక్కొక్క ముసలమ్మకి ముసలోడికి నలభై వేల రూపాయలు అదనంగా వచ్చాయి. ఈ నష్టం ఎవరిది? మోసగాడు. అమ్మవాడు అన్నాడు పదిహేను వేల రూపాయలు అన్నాడు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కరికే ఇచ్చాడు. రెండో సంవత్సరం పద్నాలుగు వేలు అన్నాడు. మూడో సంవత్సరం పదమూడు వేలు అన్నాడు. నాలుగో సంవత్సరం ఇవ్వలేదు. రేపు ఇస్తాడో సస్తాడో తెలియదని చెప్పి మీ అందరికీ తెలియదు. రేపు మనం వస్తే పదిహేను వేలు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాం. పిల్లలకు కూడా ఎక్కువ మంది కాయండి అని చెప్పి మీకు కోరుతున్నాను. ఎందుకంటే రేపు జనాభా మన రాష్ట్రానికి ఆస్తి, రాష్ట్ర జనాభా తగ్గిపోతుంది. అందుకే chandrababu naidu గారు మొన్నే మాటిచ్చారు, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సర్పంచులకు పోటీ చేయాలన్నా ఎంపీటీసీలకు పోటీ చేయాలన్నా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ చేయడానికి అర్హత లేదు. రేపు అధికారంలోకి వస్తే ఆ చట్టాన్ని తీసేస్తాం. ఎంతమంది పిల్లలున్నా సరే మీరు చదివించండి, మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అందుకే chandrababu naidu సంక్షేమ పథకాలు, చంద్రన్న బీమా ఐదు లక్షలు వచ్చేది. ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరికైనా వచ్చిందా?
ఎవరికైనా వచ్చిందా? పేదవాడు, పేదవాడి కుటుంబం ఒక ధైర్యంగా ఉండేవాళ్ళు. మా వాళ్ళు బయటికి వెళ్తున్నారు, ఎక్కడైనా యాక్సిడెంట్ లో చనిపోతే chandrababu naidu ఐదు లక్షలు అందుతుందని ఒక భరోసా ఉండేది. సాధారణంగా చనిపోతే రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కడికైనా బీమా లేదు. మళ్ళీ రేపు అధికారంలోకి వస్తున్నా చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు ఇవ్వబోతున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. చంద్రన్న పెళ్లి కానుక ఒక లక్ష రూపాయలు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వడానికి నిర్ణయం చేశాం. ఇవన్నీ ఇస్తామంటే వైసీపీ వాళ్ళకి ప్యాంటులు తడిచిపోయి ఒక మాట మాట్లాడుతున్నారు. మీకు చెప్పాలా మాట, మీరు మాట్లాడాలి. ఏమయ్యా chandrababu naidu, నేను పథకాలు ఇస్తుంటే నేను రోజు అప్పులు అప్పారావులాగా అప్పులు తెచ్చి పథకాలు ఇస్తున్నాను, ఈ రాష్ట్రాన్ని తగలబెట్టేశాను, ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ గా తయారు చేశానని నువ్వు అన్ని సభల్లో మాట్లాడుతున్నావు కదా, మరి రేపు నువ్వు ఇస్తానన్నావు పథకాలు ఎలాగిస్తావని మనకు అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, నీకు లేనిది chandrababu naiduకు ఉన్నది ఒకటే, నీకు బుర్ర లేదు, chandrababu naidu గారికి బుర్ర ఉంది. అప్పు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ గా తయారు చేయడమే నీకు తెలుసు తప్ప, మా నాయకుడు విజన గల నాయకుడు. ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకొస్తాడు, ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తాడు. సృష్టించినటువంటి సంపద మళ్ళీ పేదవాడికి పంచే ధైర్యం సత్తా ఉన్నటువంటి నాయకుడు chandrababu naidu గారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు రాష్ట్రంలో సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎవరిని తట్టినా ఎవరిని ముట్టినా బాధ ఆలోచన తప్ప ఏమీ కనిపించడం లేదు. అందుకే ఆంధ్ర ప్రజలారా, రాజకీయ పార్టీలారా, రేపు రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఏదైనా సరే తప్పు చేస్తే రేపు మళ్ళీ ఈ దుర్మార్గుడికి, జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా ఓటు వేస్తే మనకి మనమే అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం. తస్మాత్ జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుతున్నాను. అందుకే విచ్ఛిన్నమైనటువంటి ఈ రాష్ట్రాన్ని, నాశనం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత నిలబడాలంటే మనకి శక్తి సరిపోదు. అందుకే తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రధానమంత్రి మోడీతో పొత్తు పెట్టుకుంటున్నాం. రేపు మళ్ళీ ఈ విచ్ఛిన్నమైన రాష్ట్రాన్ని, ఈ నాశనం చేసిన రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో రైతుల జీవితాలు ఆడుకున్నటువంటి రాష్ట్రాన్ని, ఈ రోజు యువత నిర్వీర్యమైపోయారు. రహదారులు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. కనీసం మూడు పూటలు తినాలంటే తినడానికి తిండి లేని లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చా. మళ్ళీ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తయారు చేయాలంటే ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తన కాళ్ళ మీద కూడా నిలబడాలంటే మనకి కేంద్ర ప్రభుత్వం సహకారం ఉండాలి. ఉంటే తప్ప మనం బాగు చేయలేమని ఒక మంచి ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నాం. ప్రజలారా, ఈ పొత్తుని మీరు ఆశీర్వదించండి. ఇదేదో మా పదవుల గురించో మా అధికారం గురించో కాదు, ఐదు కోట్ల మంది ప్రజల ఆశయాల గురించి, యువత జీవితాల గురించి ఈ నిర్ణయం తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ప్రాంతానికి వచ్చాం. రెండు మూడు సమస్యలు చెప్పారు. వరహాలగడ్డ రేపు నలభై రోజుల తర్వాత అధికారంలోకి వస్తే ఫస్ట్ మీటింగ్ పెట్టి, నా గురించి మీకు తెలుసు, అచ్చెన్నాయుడు ఒక మాట చెప్పాడంటే ఆ మాట నెరవేరుస్తాడు, నెరవేర్చడానికి పీక కోసుకుంటాడు తప్ప ఎప్పుడు మాట తప్పడు. నా నియోజకవర్గాన్ని మీరు చూశారు. రేపు వరహాలగడ్డ వంశధార కాలువ మోడర్నైజేషన్ చేయించే బాధ్యత నాది, నాది, నాది అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఎక్కడైనా సరే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అది చెయ్యకపోతే అచ్చెన్నాయుడికి నిలదీసి అడిగే స్వేచ్ఛ మీకు ఇస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదో ఎన్నికలు వస్తున్నాయి, ఏదో ఓట్ల గురించో ఏదో స్వార్థం గురించో చెప్పడం కాదు. ఈ రాష్ట్రాన్ని, అందులో శ్రీకాకుళం జిల్లాని అన్ని విధాలా బాగు చేయవలసిన అవసరం ఉంది. ఈ జిల్లా పేదరికంలో ఉన్న జిల్లా. ఈ జిల్లా ఇతర ప్రాంతాలకి వలసలు వెళ్లి జీవనం సాగిస్తున్నటువంటి జిల్లా. అందుకే ఈ జిల్లాలో ఒక శపథం తీసుకున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకి సాగునీరు ఇవ్వాలి. అది కాలువల ద్వారా, ప్రాజెక్టుల ద్వారా, అవసరమైతే లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టైనా సరే ప్రతి ఎకరాకి నీరిచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి తాగునీరిచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ఇక మూడవది, ఎక్కడికి వెళ్ళినా చదువుకున్న యువకులు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. మోసగాడు, దౌర్భాగ్యుడు ఎన్నికల ముందు రెండున్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలున్నాయి, chandrababu naidu మోసం చేస్తున్నాడు, ఉద్యోగాలకి నోటిఫికేషన్లు ఇవ్వడం లేదని ఊరు వాడా తిరిగి చెప్పారు. నాకు ఓట్లు వేయండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి, ప్రతి జనవరి నెల జాబ్ క్యాలెండర్ ఇచ్చి రెండు లక్షల నలభై వేలు ఉద్యోగాలు తీస్తానని చెప్పి పచ్చి మోసం చేసి ఈ ఐదు సంవత్సరాల్లో భూతద్దంతో ఎతికిన ఒక్క ఉద్యోగం చేయకుండా యువతకి మోసం చేసినటువంటి దగా కోరు ఈ జగన్మోహన్ రెడ్డి. chandrababu naidu గారు ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ ఉద్యోగాలు చేసేవాళ్ళం, డిఎస్సి ఇచ్చేవాళ్ళం. నేను వస్తే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పాడు. ఐదు సంవత్సరాల కుంభకర్ణులాగా పడుకొని ఈ రోజు లేచి ఈ రోజు డిఎస్సి ఇచ్చి ఏదో ప్రజలకి విద్యార్థులకి ఉపయోగపడుతున్నానని మోసం చేస్తున్నాడు. అందుకే యువతకి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు ఈ రెండు లేకపోతే ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి స్వయంగా మీరు ఉపాధి పొందే విధంగా కార్యక్రమాలు చేయాలని నిర్ణయం చేశామని చెప్పి తెలియజేస్తూ, ఉద్యోగస్తులకి మోసం చేశాడు, ఉద్యోగస్తులకు జీతాలు లేవు, ఈ రోజు ఉద్యోగస్తులకి పెన్షన్లు రావడం లేదు, వాళ్లకు మోసం చేశారు, ప్రతి ఒక్కరికి మోసం చేశారు. ఈ రోజు సర్పంచులకి ఎంపీటీసీలు అయితే వాళ్ళు నాలుగు తీసుకోవడానికి కూడా ఉపయోగపడే పరిస్థితి లేదు. ఒక్క పైసా ఐదు సంవత్సరాల్లో ఇవ్వలేడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులన్నీ కూడా మొత్తం గజ దొంగలాగా అర్ధరాత్రే అకౌంట్లు మార్చి మొత్తం తినేశారు. ఎవరికి ఈ రాష్ట్రంలో న్యాయం జరిగిందని, ఎవరికి జగన్మోహన్ రెడ్డి వల్ల మేలు జరిగిందని ఒక్కరైనా చెప్పుకునే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకే ప్రజలారా ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది, రండి కదలి రండి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవడానికి మేము వేసిన ప్రతి అడుగులో మీరు వేసి ఈ నలభై రోజులు కష్టపడి పనిచేసి తెలుగుదేశం జనసేన రేపు పొత్తు పెట్టుకోబోతున్నటువంటి బీజేపీ కూటమికి అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించి మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, రేపు మళ్ళీ ఎర్రన్నాయుడు గారి కల ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉండాలి, chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉండాలనేది కల. ఆ కళని మీరు నెరవేరుస్తారని చెప్పి తెలియజేస్తూ, చిట్ట చివరగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మేలో జరుగుతున్నటువంటి ఎన్నికలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలని తిరగ రాస్తున్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. తొంభై నాలుగు ఎన్నికలు మళ్ళీ అదే ఎన్నికలు, అదే ఫలితాలు రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఎన్నికల్లో వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను. కొంతమందికి తెలియకపోవచ్చు.